Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మనం శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతానికి కావలసిన అన్ని రకాల ఐటమ్స్ అయితే తెలుసుకుందాము. ముందుగా పసుపు యాభై గ్రాములు, కుంకుమ యాభై గ్రాములు, గంధం ఒక డబ్బా, పన్నీరు చిన్న సీసా, యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం మూడు కలిపి యాభై గ్రాములు, కడ్డీలు ఒక ప్యాకెట్ అంటే సాంబ్రాణి పుల్లలండి, కర్పూరం యాభై గ్రాములు, టెంకాయలు అంటే కొబ్బరికాయలు పన్నెండు, బియ్యం ఐదు కిలోలు, కలసం చెంబు ఒకటి, దారపు ఉండ ఒకటి, తొమ్మిది ఇంటూ ఐదు సైజు పంచె ఒకటి, రవిక గుడ్డలు అంటే బ్లౌజ్ పీసెస్ రెండు, ఎండు కొబ్బరి చిప్పలు తొమ్మిది, ఎండు ఖర్జూరాలు పావు కిలో, పసుపు కొమ్ములు పావు కిలో, వక్కలు పావు కిలో, చిల్లర నూట ఎనిమిది రూపాయలు, స్వామివారి పటం, స్వామివారి రూపు, దీపారాధన సామాగ్రి, హారతపళ్ళెం, గంట, పీటలు, పళ్ళాలు, గిన్నెలు, చాకు, పంచపాత్ర సెట్టు, టెంకాయ కొట్టే కమ్మి, మామిడాకులు, వ్రతమండపం. అభిషేకానికి ప్రసాదానికి కావలసినవి ఆవు పాలు ఒక లీటరు, పెరుగు చిన్న కప్పు, నెయ్యి నూట యాభై గ్రాములు, తేనె చిన్న సీసా, చక్కెర వన్ అండ్ హాఫ్ కిలో, బొంబాయి రవ్వ ఒక కిలో, జీడిపప్పు యాభై గ్రాములు, బాదం పప్పు యాభై గ్రాములు, పిస్తా పప్పు యాభై గ్రాములు, అలాగే ఎండు ద్రాక్ష యాభై గ్రాములు, కిస్మిస్ యాభై గ్రాములు, కలకండ యాభై గ్రాములు, వడపప్పు, పానకం, తీపి పొంగలి, ఐదు రకాల పండ్లు, అరటి పండ్లు రెండు డజన్లు, తమలపాకులు ఒక కట్ట, విడిపూలు ఒక కిలో, పూలమాల ఒకటి, కట్టిన పూలు ఐదు మూరలు. ఇవండి శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రతానికి కావలసిన వస్తువులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు చక్కగా చూసేయచ్చు. కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ సర్వేజన సుఖినో భవంతు. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు.